హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పర్వదినం మహాశివరాత్రి. అసలు ఈ రోజు మనం చేసే ఉపవాసం, జాగరణ, అభిషేక వెనుక ఉన్న అసలు కారణాలేంటి? శివరాత్రి రోజు మనం చేసే ప్రతి పని వెనుక ఉన్న పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. మొదటిది అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. మన మనసులోని అహంకారాన్ని, కోపాన్ని కడిగేసి నిర్మలంగా మార్చుకోవడమే దీని అంతరార్థం. రెండవది ఉపవాసం. అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం. ఇది మనలో క్రమశిక్షణను పెంచుతుంది. మూడవది లింగోద్భవం. శివుడు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించిన ఈ సమయంలో ధ్యానం చేయడం వల్ల అజ్ఞానమనే చీకటి తొలగిపోతుంది. ఇక నాలుగవది జాగరణ. అంటే మాయా అనే నిద్ర నుండి మేల్కొని ఆత్మజ్ఞానాన్ని పొందడం. ఓం నమ శివాయ. శివరాత్రి రోజు ఇంటిని శుభ్రం చేసుకుని, తోరణాలు కట్టుకుని, శివయ్యకు భక్తితో నైవేద్యం సమర్పించి ప్రసాదం పెడతారు.
తిన్నావా? అది చెప్పకుండా తిన్నావా?
ఇంట్లోని వారంతా రోజంతా ఉపవాసం ఉండి రాత్రి పండ్లు తిని ఉపవాసం విరమిస్తారు. ఆ రాత్రంతా కంటి మీద కునుకు లేకుండా శివయ్య భజనలతో జాగరణ చేస్తారు. మనకు దగ్గరలో ఉన్న శివాలయాలకు వెళ్ళి అక్కడ దీపారాధనలు, భజనలు మరియు కీర్తనలతో ఆ పరమశివుణ్ణి కొలుస్తారు. ఓం నమ శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
సిగ్నల్ వస్తలేదు.
మరిన్ని భక్తి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మళ్ళీ ఉందా ఇట్లా? అసలు
వినిపిస్తుంది ఇలా.
ఆ?
దీనిలో వినిపిస్తుంది.
ఇప్పుడు వినిపిస్తుంది. అంటే ఇప్పుడే పాస్ చేసాను నేను. వస్తుంది ఇప్పుడు రాదు చూడు ఇక. అయిపోయింది.
అరే నువ్వు మాట్లాడింది కూడా వచ్చింది తెలుసా ఇందాక నువ్వు కరెక్ట్ తీసుకునే ముందు మాట్లాడింది వినిపిస్తుంది ఇందులో అనేది.
ఏమని వాయిస్ రికార్డ్ చేసి ఏమని వచ్చింది?
వినిపిస్తుంది ఇందులో నువ్వు మాట్లాడేది కూడా వినిపిస్తుంది అన్న.
ప్రజెంట్ కదా.
ఆ?
ఆఫ్ చేసిన గోలే లేదు.
శివుడు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించిన ఈ సమయంలో ధ్యానం చేయడం వల్ల అజ్ఞానమనే చీకటి తొలగిపోతుంది. ఇక నాలుగవది జాగరణ. అంటే మాయా అనే నిద్ర నుండి మేల్కొని ఆత్మజ్ఞానాన్ని పొందడం. ఓం నమ శివాయ. శివరాత్రి రోజు ఇంటిని శుభ్రం అసలు ఈ రోజు మనం చేసే ఉపవాసం, జాగరణ, అభిషేక వెనుక ఉన్న అసలు కారణాలేంటి? శివరాత్రి రోజు మనం చేసే ప్రతి పని వెనుక ఉన్న పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. మొదటిది అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. మన మనసులోని అహంకారాన్ని, కోపాన్ని కడిగేసి నిర్మలంగా మార్చుకోవడమే దీని అంతరార్థం. రెండవది ఉపవాసం. అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం. ఇది మనలో క్రమశిక్షణను పెంచుతుంది. మూడవది లింగోద్భవం. శివుడు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించిన ఈ సమయంలో ధ్యానం చేయడం వల్ల అజ్ఞానమనే చీకటి తొలగిపోతుంది. ఇక నాలుగవది జాగరణ. అంటే మాయా అనే నిద్ర నుండి మేల్కొని ఆత్మజ్ఞానాన్ని పొందడం. ఓం నమ శివాయ. శివరాత్రి రోజు ఇంటిని శుభ్రం చేసుకుని, తోరణాలు కట్టుకుని, శివయ్యకు భక్తితో నైవేద్యం సమర్పించి ప్రసాదం పెడతారు. ఇంట్లోని వారంతా రోజంతా ఉపవాసం ఉండి రాత్రి పండ్లు తిని ఉపవాసం విరమిస్తారు. ఆ రాత్రంతా కంటి మీద కునుకు లేకుండా శివయ్య భజనలతో జాగరణ చేస్తారు.
మనకు దగ్గరలో ఉన్న శివాలయాలకు వెళ్ళి అక్కడ దీపారాధనలు, భజనలు మరియు కీర్తనలతో ఆ పరమశివుణ్ణి కొలుస్తారు. ఓం నమః శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం. శివయ్య అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ. హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పర్వదినం మహాశివరాత్రి. అసలు ఈ రోజు మనం చేసే ఉపవాసం, జాగరణ, అభిషేక వెనుక ఉన్న అసలు కారణాలేంటి? శివరాత్రి రోజు మనం చేసే ప్రతి పని వెనుక ఉన్న పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. మొదటిది అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. మన మనసులోని పొందడం. ఓం నమ శివాయ. శివరాత్రి రోజు ఇంటిని శుభ్రం చేసుకుని, తోరణాలు కట్టుకుని, శివయ్యకు భక్తితో నైవేద్యం సమర్పించి ప్రసాదం పెడతారు. ఇంట్లోని వారంతా రోజంతా ఉపవాసం ఉండి రాత్రి పండ్లు తిని ఉపవాసం విరమిస్తారు. ఆ రాత్రంతా కంటి మీద కునుకు లేకుండా శివయ్య భజనలతో జాగరణ చేస్తారు. మనకు దగ్గరలో ఉన్న శివాలయాలకు వెళ్ళి అక్కడ దీపారాధనలు, భజనలు మరియు కీర్తనలతో ఆ పరమశివుణ్ణి కొలుస్తారు. ఓం నమ శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం. శివయ్య అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ. హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పర్వదినం మహాశివరాత్రి. అసలు ఈ రోజు మనం చేసే ఉపవాసం, జాగరణ, అభిషేక వెనుక ఉన్న అసలు కారణాలేంటి? శివరాత్రి రోజు మనం చేసే ప్రతి పని వెనుక ఉన్న పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. మొదటిది అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. మన మనసులోని అహంకారాన్ని, కోపాన్ని కడిగేసి నిర్మలంగా మార్చుకోవడమే దీని అంతరార్థం. రెండవది ఉపవాసం. అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం. ఇది మనలో క్రమశిక్షణను పెంచుతుంది. మూడవది లింగోద్భవం. శివుడు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించిన ఈ సమయంలో ధ్యానం చేయడం వల్ల అజ్ఞానమనే చీకటి తొలగిపోతుంది. ఇక నాలుగవది జాగరణ. అంటే మాయా అనే నిద్ర నుండి మేల్కొని ఆత్మజ్ఞానాన్ని పొందడం. ఓం నమ శివాయ. శివరాత్రి రోజు ఇంటిని శుభ్రం చేసుకుని, తోరణాలు కట్టుకుని, శివయ్యకు భక్తితో నైవేద్యం సమర్పించి ప్రసాదం పెడతారు. ఇంట్లోని వారంతా రోజంతా ఉపవాసం ఉండి రాత్రి పండ్లు తిని ఉపవాసం విరమిస్తారు. ఆ రాత్రంతా కంటి మీద కునుకు లేకుండా శివయ్య భజనలతో జాగరణ చేస్తారు. మనకు దగ్గరలో ఉన్న శివాలయాలకు వెళ్ళి అక్కడ దీపారాధనలు, భజనలు మరియు కీర్తనలతో ఆ పరమశివుణ్ణి కొలుస్తారు. ఓం నమ శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నమస్కారం. శివయ్య అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ. హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పర్వదినం మహాశివరాత్రి. అసలు ఈ రోజు మనం చేసే ఉపవాసం, జాగరణ, అభిషేక వెనుక ఉన్న అసలు కారణాలేంటి? శివరాత్రి రోజు మనం చేసే ప్రతి పని వెనుక ఉన్న పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. మొదటిది అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. మన మనసులోని అహంకారాన్ని, కోపాన్ని కడిగేసి నిర్మలంగా మార్చుకోవడమే దీని అంతరార్థం.
రెండవది ఉపవాసం. అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం. ఇది మనలో క్రమశిక్షణను పెంచుతుంది. మూడవది లింగోద్భవం. శివుడు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించిన ఈ సమయంలో ధ్యానం చేయడం వల్ల అజ్ఞానమనే చీకటి తొలగిపోతుంది. ఇక నాలుగవది జాగరణ. అంటే మాయా అనే నిద్ర నుండి మేల్కొని ఆత్మజ్ఞానాన్ని పొందడం. ఓం నమ శివాయ. శివరాత్రి రోజు ఇంటిని శుభ్రం చేసుకుని, తోరణాలు కట్టుకుని, శివయ్యకు భక్తితో నైవేద్యం సమర్పించి ప్రసాదం పెడతారు. ఇంట్లోని వారంతా రోజంతా ఉపవాసం ఉండి రాత్రి పండ్లు తిని ఉపవాసం విరమిస్తారు. ఆ రాత్రంతా కంటి మీద కునుకు లేకుండా శివయ్య భజనలతో జాగరణ చేస్తారు. మనకు దగ్గరలో ఉన్న శివాలయాలకు వెళ్ళి అక్కడ దీపారాధనలు, భజనలు మరియు కీర్తనలతో ఆ పరమశివుణ్ణి కొలుస్తారు. ఓం నమ శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. నమస్కారం. శివయ్య అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ, హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పర్వదినం మహాశివరాత్రి. అసలు ఈ రోజు మనం చేసే ఉపవాసం, జాగరణ, అభిషేక వెనుక ఉన్న అసలు కారణాలేంటి? శివరాత్రి రోజు మనం చేసే ప్రతి పని వెనుక ఉన్న పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. మొదటిది అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. మన మనసులోని అహంకారాన్ని, కోపాన్ని కడిగేసి నిర్మలంగా మార్చుకోవడమే దీని అంతరార్థం. రెండవది ఉపవాసం. అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం. ఇది మనలో క్రమశిక్షణను పెంచుతుంది. మూడవది లింగోద్భవం. శివుడు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించిన ఈ సమయంలో ధ్యానం చేయడం వల్ల అజ్ఞానమనే చీకటి తొలగిపోతుంది. ఇక నాలుగవది జాగరణ. అంటే మాయా అనే నిద్ర నుండి మేల్కొని ఆత్మజ్ఞానాన్ని పొందడం. ఓం నమ శివాయ. శివరాత్రి రోజు ఇంటిని శుభ్రం చేసుకుని, తోరణాలు కట్టుకుని, శివయ్యకు భక్తితో నైవేద్యం సమర్పించి ప్రసాదం పెడతారు. ఇంట్లోని వారంతా రోజంతా ఉపవాసం ఉండి రాత్రి పండ్లు తిని ఉపవాసం విరమిస్తారు. ఆ రాత్రంతా కంటి మీద కునుకు లేకుండా శివయ్య భజనలతో జాగరణ చేస్తారు. మనకు దగ్గరలో ఉన్న శివాలయాలకు వెళ్ళి అక్కడ దీపారాధనలు, భజనలు మరియు కీర్తనలతో ఆ పరమశివుణ్ణి కొలుస్తారు. ఓం నమ శివాయ. అందరికీ శివయ్య అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ, హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పర్వదినం మహాశివరాత్రి. అసలు ఈ రోజు మనం చేసే ఉపవాసం, జాగరణ, అభిషేక వెనుక ఉన్న అసలు కారణాలేంటి? శివరాత్రి రోజు మనం చేసే ప్రతి పని వెనుక ఉన్న పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. మొదటిది అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. మన మనసులోని అహంకారాన్ని, కోపాన్ని కడిగేసి నిర్మలంగా మార్చుకోవడమే దీని అంతరార్థం. రెండవది ఉపవాసం. అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం. ఇది మనలో క్రమశిక్షణను పెంచుతుంది. మూడవది లింగోద్భవం. శివుడు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించిన ఈ సమయంలో ధ్యానం చేయడం వల్ల అజ్ఞానమనే చీకటి తొలగిపోతుంది. ఇక నాలుగవది జాగరణ. అంటే మాయా అనే నిద్ర నుండి మేల్కొని ఆత్మజ్ఞానాన్ని పొందడం. ఓం నమ శివాయ. శివరాత్రి రోజు ఇంటిని శుభ్రం చేసుకుని, తోరణాలు కట్టుకుని, శివయ్యకు భక్తితో నైవేద్యం సమర్పించి ప్రసాదం పెడతారు. ఇంట్లోని వారంతా రోజంతా ఉపవాసం ఉండి రాత్రి పండ్లు తిని ఉపవాసం విరమిస్తారు. ఆ రాత్రంతా కంటి మీద కునుకు లేకుండా శివయ్య భజనలతో జాగరణ చేస్తారు.
మనకు దగ్గరలో ఉన్న శివాలయాలకు వెళ్ళి అక్కడ దీపారాధనలు, భజనలు మరియు కీర్తనలతో ఆ పరమశివుణ్ణి కొలుస్తారు. ఓం నమః శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నమస్కారం. శివయ్య అనుగ్రహం అందరిపై ఉండాలని కోరుకుంటూ. హిందూ ధర్మంలో అత్యంత పవిత్రమైన పర్వదినం మహాశివరాత్రి. అసలు ఈ రోజు మనం చేసే ఉపవాసం, జాగరణ, అభిషేక వెనుక ఉన్న అసలు కారణాలేంటి? శివరాత్రి రోజు మనం చేసే ప్రతి పని వెనుక ఉన్న పరమార్థం ఏమిటో తెలుసుకుందాం. మొదటిది అభిషేకం. శివుడు అభిషేక ప్రియుడు. మన మనసులోని అహంకారాన్ని, కోపాన్ని కడిగేసి నిర్మలంగా మార్చుకోవడమే దీని అంతరార్థం. రెండవది ఉపవాసం. అంటే భగవంతుడికి దగ్గరగా ఉండటం. ఇది మనలో క్రమశిక్షణను పెంచుతుంది. మూడవది లింగోద్భవం. శివుడు జ్యోతిర్లింగంగా ఆవిర్భవించిన ఈ సమయంలో ధ్యానం చేయడం వల్ల అజ్ఞానమనే చీకటి తొలగిపోతుంది. ఇక నాలుగవది జాగరణ. అంటే మాయా అనే నిద్ర నుండి మేల్కొని ఆత్మజ్ఞానాన్ని పొందడం. ఓం నమ శివాయ. శివరాత్రి రోజు ఇంటిని శుభ్రం చేసుకుని, తోరణాలు కట్టుకుని, శివయ్యకు భక్తితో నైవేద్యం సమర్పించి ప్రసాదం పెడతారు. ఇంట్లోని వారంతా రోజంతా ఉపవాసం ఉండి రాత్రి పండ్లు తిని ఉపవాసం విరమిస్తారు. ఆ రాత్రంతా కంటి మీద కునుకు లేకుండా శివయ్య భజనలతో జాగరణ చేస్తారు. మనకు దగ్గరలో ఉన్న శివాలయాలకు వెళ్ళి అక్కడ దీపారాధనలు, భజనలు మరియు కీర్తనలతో ఆ పరమశివుణ్ణి కొలుస్తారు. ఓం నమ శివాయ. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని భక్తి సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.